మా ఆయన పానం బాగాలేదు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చిన కానీ?
ఓ గట్లనే ఉంది, ఎట్లా పడ్డది. వాడు వచ్చిండు మమ్మల్ని లాస్ చేసిండు పోయి.
అరే మిమ్మల్ని కోటీశ్వరాలను చేస్తాడట ఆయన.
ఏం చేసిండు ఆయన? ఏం కోటీశ్వరాలు చేసిండు? ఉన్నోనికే ఇస్తుండు, లేనోనికి ఎవడు ఏమి ఇస్తలేడు తెలుసా?
అంటే మిమ్మల్ని కోటీశ్వరాలు చేద్దామని ఆయన చూస్తాడట. కానీ ఎక్కడికన్నా ఎవరన్నా పోయి అప్పు అడిగితే ఆయన దొంగను చూసినట్టు చూస్తారు అంటాడు.
ఎందుకు చూస్తారు? ఎందుకు చూస్తారు? ఇంకా మంచిగా చూస్తే ఎందుకు చేస్తారన్న?
మళ్ళీ మహిళలు ఓట్లు అయితే గెలుతా అంటుండగా.
ఏమి వేయలే, ఏమని వెయ్యం వెయ్యం వెయ్యం.
ఎందుకు? సన్న బియ్యం ఇస్తుండే, ఫ్రీ బస్ ఇస్తుండే.
మాకేమి రేషన్ కార్డు బి లేదు. 25 ఏళ్ళే నాకు పెళ్ళయి, రేషన్ కార్డు లేదు నాకు తెలుసా? ఊళ్ళో భూమి బి లేదు, మాకేం లేదు తెలుసా? మన కిరాయి ఇల్లే,
అంటే కనీసం మీకు 18 ఏళ్ళు నిండిన మహిళలకు 2500 పింఛనని ఇస్తా అంటాడు.
ఏది లేదు, ఏది లేదు.
500 గ్యాస్.
5,000 గ్యాస్ లేదు నా, ఏది కాదు తెలుసా? ఏది లేదు మాకు.
అసలు రేవంత్ రెడ్డి వచ్చినాకైతే నీకు
ఒక్కటి ఏం రాలేదు, రేషన్ కార్డు లేదు మాకు తెలుసా? మొత్తం ఫ్రీ బస్సు మేము పోతామా?
ఫ్రీ బస్
ఎప్పుడో 6 నెలలకు ఒకసారి పోతాం, ఎప్పటికి పోము మేము.
మీకోసం పెడితే మీరు పోతే ఎట్లా?
మేము ఏడ పోతాం నాయన? ఫ్రీ బస్ ఎక్కే బదులు సపరేట్గా పైసల బస్ ఎక్కిపోయేది మనం.
అంతేనా?
కొట్టుకొని కొట్టుకొని చేస్తారు బస్సులల్లో.
మొత్తానికి ఎట్టుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏం బాగలేదు, ఏం బాగలేదు, ఏం అవసరం లేదు.
అంతేనా?
అమ్మ వాడు వచ్చిన కాడికి ఇంకా మొత్తమే అధ్వానం అయిపోతుంది మరి. ఒక్కటి ఏమన్నా ఇల్లు గరీబోళ్ళకి ఇవ్వాలన్నా ఏమి ఇచ్చిండు?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు కదా, ఫ్రీ కరెంట్.
ఏమి ఇచ్చిండు? మాకేం లేదు. నేను అంటారు ఏ కరెంటు లేదు మాకు, పైసలు కట్టుడే, కట్టుడు కట్టుడే, నెల నెల బిల్లు కట్టుడే అవుతుంది మాకు తెలుసా?
ఈరోజు ఇందిరా పార్క్లో చలో ఇందిరా పార్క్ అనే ధర్నా మీరు ఎందుకు చేయాల్సి వస్తున్నది?
జాబ్ క్యాలెండర్ కోసం చేస్తున్నాము. అయితే మనకు జాబ్
అనే కొన్ని ఆటంకాలు వస్తున్నాయి, కేసులు వేస్తున్నారని అంటున్నాడు సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. మేము జాబ్స్ ఇద్దాం అనుకుంటున్నాం కానీ కేసుల వల్ల ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు.
కేస్ ఏ జాబులు ఇచ్చిండు మనకి? అసలు ఏ నోటిఫికేషన్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి చెప్పండి?
55,000 ఉద్యోగాలు ఇచ్చిండంట మేము.
55,000నా? నోటి మాటగా సంఖ్యకి చెప్తే నీకు ఏ నంబర్ వస్తే ఆ నంబర్ చెప్తే అయిపోతుందా? అయిపోతుందా? ఆ నోటిఫికేషన్ ఎవరు ఇచ్చిర్రు?
నిజంగా ఇవ్వలేదా?
ఏ గవర్నమెంట్ ఇచ్చింది? క్రాస్ చెక్ చేసుకోండి, ఏ గవర్నమెంట్ ఇచ్చింది ఫస్ట్ ఆ నోటిఫికేషన్లు?
కాంగ్రెస్ అంట కదా.
కాంగ్రెసా? కాంగ్రెస్.
ఇప్పుడు ముఖ్యమంత్రి కాంగ్రెస్లో ఉన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్టు కదా.
ఇక్కడ రెండు మాటలు వీళ్ళే మాట్లాడతారు. మేము వచ్చి 17 నెలలే అవుతుంది, 17 నెలల్లో ఇన్ని మూమెంట్స్ ఎందుకు చేస్తారు అంటారు. మరి 17 నెలలలో మీరు ఏ నోటిఫికేషన్లు జారీ చేసిరో కొంచెం డేట్స్తో సహా మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. పేపర్లో చెప్తున్నారు కదా, న్యూస్లో చెప్తున్నారు, మేము ఇచ్చినాం జాబ్స్, మేము ఇచ్చినాము, నియామక పత్రాలు ఇస్తే కాదు, నియామక పత్రాలు ఇచ్చి మేము ఇచ్చినట్టు కాదు. ఫస్ట్ ఏ ఇయర్లో 2022లో ఏ పార్టీ అధికారంలో ఉంది ఆ పార్టీ ఇచ్చినట్టు. ఆ పార్టీ ఏది? కాంగ్రెస్ ఉందా అప్పుడు? 2022లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందా?
మరి వీళ్ళు ఎందుకు చెప్పుకుంటున్నారు అట్లా?
చెప్పుకుంటారంటే ఇంకా వీళ్ళు 2 లక్షలు, ఇప్పుడు వీళ్ళు ఒక మాట అయిపోయారు ఎన్నికలకు ముందు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, మేము అధికారంలో వచ్చిన మొదటి ఏడాదే మేము 2 లక్షలు ఇస్తామన్నారు. ఇప్పుడు 2 లక్షలు చూపించుకోవడానికి కామన్గా ఒక అటెండర్ పోస్ట్ ఇచ్చినా సరే దాన్ని కలిపేసుకుంటారు మొత్తం 2 లక్షలు. వీళ్ళకి సంఖ్య ఇంపార్టెంట్, అక్కడ జాబ్స్ ఇంపార్టెంట్ కాదు, నంబర్ ఇంపార్టెంట్ వీళ్ళకి. అది
ఇప్పుడు ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీ నిరుద్యోగుల పరిస్థితి ఏంది అసలు? ఎలా ఉంది? ప్రజావానికి వచ్చి కలవచ్చు అని అంటున్నారు, అయినా కూడా మీరు ఇట్లా రోడ్ల మీద రావడానికి అసలు కారణాలు ఏంటి?
సరే, ప్రజావాణిలో వచ్చి కలవమంటారు కదా, ఫస్ట్ ఎవరిని కలవాలి అది కూడా చెప్పాలి కదా, ఎవరిని కలవాలి మేము?
అలా స్థానిక అంటే మంత్రులు ఉంటున్నారంట, ఎమ్మెల్యేలు ఉంటున్నారట, ముఖ్యమంత్రి కూడా అప్పుడప్పుడు అవైలబుల్గా ఉంటున్నారంట.
ఎప్పుడు పోయినా చిన్నారెడ్డి తప్ప ఎవరు కనిపిస్తలేరు. మరి చిన్నారెడ్డే ఉంటున్నాడు, ఎప్పుడు పోయినా చిన్నారెడ్డే, ఎవరు కనిపిస్తలేరు. మరి కొత్తగా ఎవరైనా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్యేనే నాకు కలవలే ఇప్పటిదాకా, మా ఎమ్మెల్యేనే నేను కలవలేదు ఇప్పటిదాకా, అట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు చిన్నారెడ్డిని కలిస్తే సమస్య తీరిపోతుంది అంటే మేము కలుస్తాం చెప్పండి మరి. అట్లా కూడా
అంటే ప్రజావాణికి పోతే ఎలాంటి యూజ్ లేదా విద్యార్థులు?
ఎలాంటి యూజ్ లేదు. ప్రజావాణికి పోతే మనం అప్లికేషన్లు తీసుకుపోయి ఇట్లా ఆ గోడకి ఇట్లా అతికిచ్చి రావాలి మనం, అంతే.
ఎట్లా ఉంది అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నిరుద్యోగుల పరిస్థితి ఏంది?
మేము అనుకున్నాం, చాలా హోప్స్ పెట్టుకున్నాము, మనకి న్యాయం జరుగుతుంది ఇప్పుడన్నా ఉద్యోగాలు. ఇప్పుడు గత సంవత్సరం గత 10 ఏళ్ళు నోటిఫికేషన్స్ లాస్ట్ మూమెంట్లో ఇచ్చిండు కదా కేసీఆర్, అట్లాంటివి కాకుండా మనకి వీళ్ళన్నా ఏడాది లోపల 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, అట్లా అట్రాక్ట్ అయినాం మేమందరము. 2 లక్షల ఉద్యోగాలు అంటే మనకు కావాల్సిందే నియామకాలు, జాబ్ నిరుద్యోగులకు కావాల్సిందే నియామకాలు, ఇక ఇవే ఇస్తామన్నారు కదా అని చెప్పేసి నమ్మి గెలిపించుకున్నాము. ఇప్పుడు అనుభవిస్తున్నాము.
ఎట్లా అనిపిస్తుంది మార్పు ఎట్లా ఉంది?
ఇప్పుడు మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అని చెప్పేసి అప్పుడు గెలిపించుకున్నాము. మేమే స్వయంగా తిరిగి మరి పుస్తకాలు పక్కన పెట్టి మరి గెలిపించుకున్నాము. ఇప్పుడు అనుభవిస్తున్నాము. ఎవరు తోకున్న గుంతల వాడే పడాలంటారు కదా.
అంటే ఆ రోజు కొంతమంది మేధావులు కూడా మీతో ఉన్నారు, రియా సార్ కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు.
ఈ రోజు ఎక్కడ కూడా మాట్లాడుతలేరు, ఎట్లా చూస్తారు అదంతా?
వాళ్ళకు ఇప్పుడు పదవులో ఉన్న వాళ్ళు ఏం మాట్లాడలేరు కదా, వాళ్ళకి పదవులు వచ్చినాయి, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి కదా, ఇంకా ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? ఇప్పుడు నా పక్కన తిరిగే నా ఫ్రెండే ఉద్యోగం వస్తే మాట్లాడదు, వాయిస్ రాదు తనకి, అట్లాంటిది ఇంకా ఆయనకు ఉద్యోగం వచ్చినాక ఇంకెందుకు మాట్లాడతాడు? ఎవరైనా మాట్లాడారు కదా, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేసినాయి.
అంటే వీళ్ళు మేధావులు అని చెప్పుకుంటారు కదా, ఏ మళ్ళా జాబ్లు వచ్చి ఇదంతా, కానీ మేధావులు అనేటోళ్ళు ఏ వర్గానికి కూడా సపోర్ట్ చేయరు కదా. ఎప్పుడు నిరుద్యోగుల పట్ల కావచ్చు వీళ్ళ.
నేను అదే అంటున్నా, మేధావులు అనేటోళ్ళు న్యాయం సైడ్ ఉండాలి, నిరుద్యోగుల సైడ్ ఉండాలి, కానీ ఇట్లా పదవుల సైడ్ ఉన్నోళ్ళని మేధావులు అనరు. ఇంకా నా నోటికి వస్తలేదు కానీ సన్నాసులు అంటారు ఇక.
ఓకే, చెప్పండి బ్రదర్, ఏంది ఈరోజు అసలు చలో ఇందిరా పార్క్ ధర్నా ఎందుకు నిర్వహించాల్సి వస్తుంది? అసలు ఇక్కడ మీ ప్రధాన డిమాండ్స్?
యాక్చువల్గా గవర్నమెంట్ ఏర్పాటు చేసి దాదాపు 2 సంవత్సరాలకు వస్తుంది. అయితే వాళ్ళు మేము ఆ మిగిలిన వాళ్ళే మన ఎలక్షన్లకు ముందు ఒక పాంప్లెంట్ పంచారు. ఏంటంటే 2 లక్షల జాబులు వేస్తాం మేము, కేసీఆర్ అన్యాయం చేసిండు, మీకు మేము న్యాయం చేస్తాం, ఆ న్యాయాన్ని భర్తీ చేస్తామంటే మేము నమ్మి ఓట్లు వేసినాం. సో తర్వాత కొన్ని కొన్ని కారణాలు చెప్పేసి ఈ ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి ఇంకా మిగిలిన కారణాలు చెప్పేసి ఈ జాబ్ క్యాలెండర్ని నెట్టుకుంటూ వచ్చిర్రు. సో ఇప్పుడు టైం వచ్చింది.
అంటే ఇప్పుడు ఏమంటున్నాడంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ మీ 55,000 ఉద్యోగాలు ఇచ్చినామని అంటున్నాడు, మీరేమో అసలు జాబ్లే రాలేదని అంటున్నారు.
యాక్చువల్గా మొన్నటిదాకానేమో మొత్తం 60,000 ఉద్యోగాలు అన్నాడు, ఇప్పుడేమో 1,50,000 ఉద్యోగాలు అంటున్నాడు. అంటే ప్రైవేట్ తోటి కలిపి అంటున్నాడు. మరి ప్రైవేట్లో కూడా కోల్పోయిన 2 లక్షల ఉద్యోగాల దాకా దాదాపు కోల్పోయాడు. మరి అవి మైనస్ చేస్తే మైనస్ 50,000 అవుతాయి కదా. మరి ఈ గొప్పలు ఎందుకు చెప్తా
మరి ఇట్లా మాట్లాడడాన్ని ఎట్లా చూడాలి అసలు రేవంత్ రెడ్డి?
అంటే పెద్దగా ఆయనకు అవగాహన లేదు. ఏదో ఎవరు ఏది చెప్తే అది నమ్ముతారు, ఆ గాలి మాటలు చెప్తే నమ్ముతారు అని చెప్పేసి అనుకుంటాను కదా. ఎందుకు అన్ని అబద్ధాలు ఎందుకు? గట్టిగా మొగోని లెక్క నేను గిన్ని ఓ 11,000 12,000 నింపినా మిగిలినవి కూడా నింపుతా అంటే అయిపోతుంది కదా. ఎందుకు ఈ అన్ని మోసాలు అబద్ధాలు?
అంటే అంటే ఆయన
గట్టిగా అవ్వయ్యకు పుట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే నేను కూడా కాంగ్రెసే.
నువ్వు కాంగ్రెసేనా?
నువ్వు కాంగ్రెస్కి ఓట్లు వేసిన బ్రో, నేను ఎప్పటికీ కాంగ్రెస్కే వేసిన. నేను మధ్యలో పోవచ్చు కానీ ఇప్పటికీ కాంగ్రెస్.
ఎట్లా అనిపిస్తుంది మార్పు నిరుద్యోగుల పట్ల కాంగ్రెస్?
నేను ఏమంటానా అంటే గవర్నమెంట్ను అడుగుతాను, ఓటేసినా కాబట్టి అడుగుతానా. ఇప్పుడు టీఆర్ఎస్ ఉంటే టీఆర్ఎస్ని అడుగుతాం కదా, మరి నువ్వు ప్రతిపక్ష ఫోన్ లెక్క మాట్లాడితే ఎట్లా? ఉన్నది గవర్నమెంట్లో ఉన్నది మీరు కదా.
అంటే ఆయన ఏమంటుండంటే మీకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా కొంచెం ఆర్థికంగా బలంగా ఉండాలి. ఎక్కడికన్నా పోయి ఫండ్స్ తీసుకోదామని అంటే మొత్తము ఏమంటున్నాడు అంటే నన్ను చెప్పులు ఎత్తుకుపోయిన దొంగ లెక్క చూస్తారు, నాకు అప్పు పుడతలేదా అని అంటున్నాడు. దానిపైన ఏం చెప్తారు మీరు?
అంటే సీఎం ఉండి అట్లాంటివి మాట్లాడద్దు నిజానికి. కాకపోతే ఏమున్నా కూడా మేధావులతోటో ప్రజలతోటో చర్చించి ఏవేవి అక్కర్రాని పథకాలు ఉన్నాయో తీసేయి. నువ్వు ఇది మన రైతు బంధు కట్ చేస్తా అన్నావు, ఏడ కట్ చేసినావు? కట్ చేయలే. ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చి అనర్హులను తీసేస్తే సగం అది లూటిపోతుంది. ఈ ఏవైతే మిగిలిన డబ్బులు ఉంటాయో వాటిని నిరుద్యోగానికి కానీ విద్యకు కానీ ఆరోగ్యానికి కానీ పెట్టచ్చు. అంతేగాని చెప్పుడు ఒకటి చేసేది ఒకటి అయితే ఎట్లుంటుంది చెప్పు? అట్లనే ఉంటుంది. ఆ దొంగ లెక్కనే చూస్తారు. ఇప్పుడు 8 లక్షల కోట్ల అప్పు అయింది, ఎవరి మీదకి నెడతారు? ఇంకా సబ్సిడీస్ ఇచ్చి ఇంకా ఇంకా అన్యాయం చేస్తే తెలంగాణను ఎవరు నేటి మేమే కదా.
ఇక్కడ ధర్నా చేయాల్సిన అవసరం మీ నిరుద్యోగులకు ఏమీ వచ్చింది? ఎందుకంటే రేవంత్ రెడ్డి 55,000 ఉద్యోగాలు మేము ఆల్రెడీ ఇచ్చేసినాం అని చెప్తున్నాడు.
అది రాంగ్ అండి. ఎక్కడ ఇచ్చాడు? ఏ డిస్టిక్ అంటే మన రాష్ట్రంలో ఎక్కడ ఉంది చెప్పండి మీరు? అంటే మేమందరం పిచ్చి వాళ్ళం, ఇక్కడ ధర్నా చేసే వాళ్ళము. అతను ఇస్తే మేము ఇక్కడ ఈ స్టేజ్లో ఉండకపో, ఇప్పటికి హ్యాపీగా జాబ్లలో ఉండేవాళ్ళం, మేము జాబ్లలో ఉండేవాళ్ళం కదా.
అంటే ప్రతి రాజకీయ స్టేజ్ మీద అదే చెప్తున్నాడు. వచ్చిన మొదటి సంవత్సరంలోనే 55,000 ఉద్యోగాలకు పైగా మేము ఇచ్చినాం నిరుద్యోగులకు అని చెప్తున్నాడు.
ఓకే అంటున్నాడు కదా. ఆ ప్రూఫ్ మొత్తం ఇప్పుడు ఎట్లన్నా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ ఉన్నాయి, ప్రతిదీ ఆన్లైన్లో అప్పుడే తెలుస్తుంది కదా. ఏమనండి యూట్యూబ్లో ఛానల్స్లో ట్విట్టర్ అన్నీ ఉన్నాయి కదా, ఎప్పుడు వేసాడో మాకు చూపెట్టమనండి, మేము చూస్తాం. అబద్ధాలు ఆడకండి అండి ప్లీజ్ అండి. మా లైఫ్ ఎంత స్పాయిల్ అవుతుందో అది మాకు తెలుసు. 3 ఇయర్స్ నుండి మేము చూస్తున్నాం, 3 ఇయర్స్ నుండి. ఇప్పుడు 2 మంత్స్ అక్టోబర్లో వేసేది, మళ్ళీ ఇప్పుడు అక్టోబర్ గ్యాప్ ఇచ్చేసి ఎప్పుడు వేస్తాడో తెలియదు. కాబట్టి మాకు క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ కంపల్సరీ కావాలండి.
అంటే ప్రధానంగా మార్పు కావాలనుకున్నారు, కాంగ్రెస్ రావాలనుకున్నారు.
ఎస్,
ఎట్లా ఉంది మార్పు?
మార్పు ఏముందండి అసలు? విద్య మెయిన్ అంటే ఒక సామెత ఉంది కదా, అంటే ఏమంటే నేటి బాలలే రేపటి పౌరులు. కానీ వాళ్ళు పౌరులనే నాశనం చేస్తున్నారండి. ఇక్కడ ఏం లేదు. విద్యా సంస్థ డెవలప్ అయితే కానీ మన ఇండియాలో ఎలాంటిది డెవలప్ కాదు. మెయిన్ ఇండియాలో ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ప్రతి జాబ్ క్యాలెండర్ కొద్దీ ఎలా ఇప్పుడు జూన్ 2కు జాబ్ క్యాలెండర్ వేయాలి, అదొకటి వచ్చేసిందండి. జాబ్ క్యాలెండర్ 2కి వేయాలి కదా, 2 అదే జాబ్ క్యాలెండర్ కంటిన్యూ అవ్వాలి. మళ్ళీ గ్యాప్ ఇచ్చి క్యాలెండర్లకు పాడేసి మళ్ళీ ఇంకొక జాబ్ క్యాలెండర్ అంటే మేము ఎన్ని బుక్స్ పట్టుకోవాలి? ఎన్ని బుక్స్ పట్టుకోవాలి? మేము పిచ్చి వాళ్ళమా? ఫ్యామిలీని వదిలేసి హాస్టల్లో ఉన్నామండి. మాది ఆదిలాబాద్ డిస్టిక్ అండి. ఆదిలాబాద్ డిస్టిక్ నుండి ఆదిలాబాద్ హైదరాబాద్కి వచ్చినాం. అక్కడ నుండి ఛార్జ్ ఎంత? 3 years బేబీని వదిలేసి వస్తున్నాం, ఫ్యామిలీ మెంబర్ని అందరు వదిలేస్తున్నాం. ఒక్కవేళ బై మిస్టేక్ మా ఫ్యామిలీ బాగుందని పంపించారు, మ్యారేజ్ అయినాక పంపిస్తూ ఉంటారా? 2 మంత్స్కి 3 మంత్స్కి ఎందరు పంపిస్తారు? హాస్టల్కి మళ్ళీ ఫీ కట్టాలి మేము. ఒకసారి మా ఫీలు అన్ని కడతా అని చెప్పు, అప్పుడు ఎప్పుడైనా వేసుకుంటాం మేము. కట్టమనండి ఫీలు.
అంటే ఆ రోజు మీతోటి కొంతమంది మేధావులు కూడా, ఆకునూరు మురళి కావచ్చు, కోదండరామ్ కావచ్చు, రియాజ్ సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మీకోసం ఆ రోజు మీతోటి మార్పు రావాలి అని ఉన్నవాళ్ళు. ఈరోజు వాళ్ళని ఏమైనా క్వశ్చన్ చేసే ప్రయత్నం చేశారా? వాళ్ళని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా మీ నిరుద్యోగులు?
కలిసలేదు సార్. వాళ్ళు థింక్ చేయాలి సార్. నాకు వాళ్ళకు కూడా టాలెంట్ ఉంది లేదు అన్న, కానీ వీళ్ళు కావాలని చేస్తున్నారా లేకపోతే మా ఫ్యూచర్ తోటి ఆడుకుంటున్నారా మాకు అర్థం అవ్వడం లేదు. అదే అర్థం, క్వశ్చన్ మార్క్ అక్కడే. ఎందుకు ఇలా మా ఎడ్యుకేషన్ గురించి ఇంతలా తిప్పలేదు? తిరిగి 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 అక్కడికే వస్తుండు, మళ్ళీ తిరుగుతుండు అక్కడికే వస్తున్నారు. అంటే మేము అంత పిచ్చి వాళ్ళమా? ఇవాళ డిఎస్సి కోసం ప్రిపేర్ అయితే మళ్ళీ ఆర్ఆర్బి అని పెట్టేస్తాడు, ఇది చదవాలి అది చదవాలి. అరే మేము చదువుతాం, ఒకసారి నువ్వు మా ప్లేస్లో ఉంటే ఎగ్జామ్ రాసి చూడండి. ప్రతి ఎగ్జామ్ మీరు రాసి క్వాలిఫై అయితే మేము సెల్యూట్ కొడతాం. మేము ఒకసారి మా ప్లేస్లో ఉంటే ఎగ్జామ్ రాయమనండి, నేను అదే అడుగుతున్నాను.
అంటే రేవంత్ రెడ్డి పరిపాలన మీద ఏం చెప్తారు మీరు నిరుద్యోగులు?
పరిపాలన గురించి నాకు అవసరం లేదండి, నాకు ఎడ్యుకేషన్ గురించి కావాలి.
అదే ఎడ్యుకేషన్ మినిస్టర్ అతనే కదా.
ఒకసారి ఎడ్యుకేషన్ ఏం లేదు సార్, పిల్లల గురించి ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎడ్యుకేషన్ వర్డ్ తనకు తెలిసి ఉంటే మమ్మల్ని ఇంతలా తిప్పల పడేవారు. ఆ భయం ఒక్కవేళ వాళ్ళ పిల్లల్ని ఈ స్టేజ్లో పంపి చూడుమను, అప్పుడు మళ్ళీ ఏం నోటిఫికేషన్ వేయాలి ఎలా వేయాలో తనకు తెలుస్తుంది. ఎవరైనా ఒక్క ఫ్యామిలీ నుండి ఒక్క అమ్మాయి రావాలి.
అంటే ఆయన కూడా చెప్తున్నాడు, ప్రజావాణికి రావచ్చు, కలవచ్చు, మా మినిస్టర్స్ ఉన్నారు, మీ అందరూ ఉన్నాం అంటున్నారు.
కలిసి ఏం చేయాలి? మాకు కలవడం అవసరం లే, పరిపాలన బాగుండాలి. క్యాలెండర్ 2 కేసు అన్నారు కదా, అదే మాట మీద ఉంటే అదే క్యాలెండర్ కంటిన్యూ కావాలి, మాకు అదే చాలు. ఆ క్యాలెండర్ కంటిన్యూ అంటే దాని ప్రకారం మేము రీడింగ్ అనేది ఎడ్యుకేషన్ అని ప్రిపేర్ చేస్తాం, మాకు అంతే. నువ్వు రమ్మని మేము రావడానికి అవసరం లేదు, ఎక్కడి నుండి అక్కడికి పోవడం మాకేం అవసరం ఉంది? మీకు అవసరమా మాకు? మేము గెలిపించింది తనని, తనకు అంత ఇది ఉండదు. తనకు కావాలంటే వచ్చి మమ్మల్ని మీట్ కమ్మనండి, మా సమస్యను తను కనుక్కోవాలి, కానీ మా సమస్య పట్టుకొని తన దగ్గరికి వెళ్ళాలా? ఇది ఎక్కడి క్వశ్చన్? ఆ స్థానంలో ఉన్నామంటే ఎవరు కారణం? ఎవరు? మేమే కదా.
అంటే కొంతమంది విద్యార్థులు అసలు నోటిఫికేషన్ వద్దని కూడా ధర్నాలు చేస్తున్నారంట కదా.
ఇదిరా అదే చూపెట్టమంటున్నా అండి. నోటికొచ్చింది ఎవరైనా మాట్లాడతారు. ఇప్పుడు నేను కూడా అంటే ఏదో ఏదో దానికి ఏదో ఒక ప్రూఫ్ ఉంటుంది కదా. అరే ఇంత కొంచెం జరిగితే ఆన్లైన్లో వెళ్ళిపోతుంది, మరి ఆ ధర్నా కూడా ఎక్కడనొకటి లింకప్ ఉండొచ్చు కదా, ఆ లింకప్ చూపెట్టండి. నోటికొచ్చింది మాట్లాడొద్దండి. Thank you అండి.